పుట్టపర్తి శాసనసభ్యులు Ex MLA Puttaparthi.
Okay. Okay sir. Okay.
మనము గత సంవత్సరం కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక వడ్డే ఓబన్న గారి యొక్క ధైర్య సాహస ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం వారు 2025 జనవరి 11న తొలిసారిగా జాయింట్ కలెక్టర్ గారికి మరియు గౌరవ ఎమ్మెల్యే పల్లె సింధూర రెడ్డి.
వచ్చేసిన అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ చాలా ఆనందంగా ఉంది. అందరూ నాకు అప్పచెప్పిన ఒక పని, ఇందాక వల్పి శ్రీనివాసన్న గారు చెప్పినట్టు ఇలా ఒకటి అసెంబ్లీలో చెప్తే బాగుంటుంది అంటే ప్రస్తావన చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ప్రజల కోసం పనిచేస్తుంది అనే దానికి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మనతో పాటు మన ఆలోచనలు కరెక్ట్గా ఉంటే కరెక్ట్గా అవి చేసిస్తారు అనే దానికి ఈ వడ్డే ఓబన్న గారి జయంతి the live example. ఇదిను మన స్వామివారి 100వ జన్మదిన సందర్భంగా అది ప్రస్తావన చేసినప్పుడు కూడా స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేయడం కూడా ముందుగా కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత గొప్ప మనిషి వడ్డే ఓబన్న గారి గురించి నేను చిన్నప్పుడైతే ఎప్పుడు నేను కేరళలో చదువుకున్నాను కాబట్టి నాకు పెద్ద అవగాహన లేదు, కానీ అంత గొప్ప వ్యక్తి గురించి తెలుసుకొని మాట్లాడగలిగే అవకాశం వచ్చింది, నా వల్ల ఇది జరిగింది, దాంట్లో నాకు కాస్త భాగం ఉంది అనే దానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఆయన జయంతిని గుర్తుపెట్టుకొని మనము ఆయన నడిచిన ఏదైతే దీంట్లో తీసుకెళ్లారో ఒక మంచి సైన్యాధ్యక్షుడిగా నరసింహారెడ్డి గారికి, అదేవిధంగా ఆ ఊర్లో ఉన్న ప్రజలందరికీ, రైతులకి ఆయన చేసిన మంచి ఇప్పటికీ మనం గుర్తు చేసుకుంటున్నామంటే బ్రతికితే అలా అంత గొప్పగా బ్రతకాలి అనే దానికి ఆయన ఒక లైవ్ ఎగ్జాంపుల్.
ఏం రావట్లేదా?
మనం ఎప్పుడూ చాలామంది గురించి ఆటోబయోగ్రఫీస్ చదువుతాం, బయోగ్రఫీస్ చదువుతుంటాం.
మనం ఇలాంటి గొప్ప వ్యక్తుల గురించి ఇలా జయంతులు చేసుకున్నప్పుడు, ఇవన్నీ చేసుకున్నప్పుడు ఆ రోజు ఒక్కటికే అది పరిమితి కాకూడదు. వాళ్ళని ఎందుకు గుర్తు పెట్టుకుంటున్నామో ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా అనేది ఒకటి జ్ఞాపకం పెట్టుకొని అది మన లైఫ్లోకి ఇంబైబ్ చేసుకొని మనం వాళ్ళలో ఉన్న మంచి క్వాలిటీస్ తీసుకోగలిగితే ఈ రోజు ఈ జన్మదినము, ఈ జయంతి సందర్భంగా మనం చేసుకుంటున్న ఈ పండగలకి కరెక్ట్ అయిన సార్థకత వస్తుంది. ఆయన ప్రజల పట్ల ఎంత గొప్పగా నడుచుకున్నారో, ఒక సైన్యాధ్యక్షుడిగా ఎంత గొప్పగా పేరు తెచ్చుకున్నారో, గొరిల్లా యుద్ధం ఆ టైంలో ఆ సమయంలో కూడా అందరికీ వాళ్ళ సైన్యానికి నేర్పించి ఎంత గొప్పగా ఆయన సైనికుల్ని నడిపించారు. ఒక నమ్మకస్తుడు, ఒక రాజుకి, ఒక నరసింహారెడ్డి గారికి ఒక నమ్మకస్తుడు అంటే ఈయన ఇప్పటికీ పేరు తెచ్చుకున్నారు. అలాంటి మంచి క్వాలిటీస్ మనం కూడా మనలోకి తీసుకోవాలి అని కోరుకుంటున్నాను.
నాకే బాధ అవుతుంది సార్.
అదేవిధంగా ఇందాక అందరూ అడిగినట్టు వడ్డెర కమ్యూనిటీకి కొన్ని ఎస్టీ జాబితాల్లో చేర్చడం కానివ్వండి, లేదంటే రాళ్ళు కొట్టుకొని కష్టపడే కార్మికులకి ఆ రాయల్టీలు మినహాయింపు కలిగించడం కానివ్వండి, స్థానిక సంస్థల్లో కొంచెం వరకు వాళ్ళకి కూడా పర్సంటేజ్గా కేటాయించాలి అనేది, ఇలాంటివి ఎన్నో కోరికలు మనం కూడా సీఎం గారి దగ్గరికి తీసుకెళ్దాం. ఖచ్చితంగా నేను ముందడుగు వేస్తాను మీ అందరితో పాటు, నాతో పాటు అడుగేయమని. ఖచ్చితంగా ఇది వడ్డెర కమ్యూనిటీకి మాత్రమే ఒక గొప్ప రోజు కాదు, తెలుగువాడు, ప్రతి ఒక్క తెలుగువాడు గుర్తించుకునే ఒక గొప్ప వ్యక్తి వడ్డే ఓబన్న గారు. ఆయన ఆశీస్సులు మన మీద ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్ గౌరవనీయులు శ్రీ రాజేంద్ర కుమార్ రెడ్డి గారికి, సాయి జిల్లా జాయింట్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ ఐఏఎస్ గౌరవనీయులు శ్రీమతి పల్లె సింధూరారెడ్డి గారికి, జనసేన జిల్లా అధ్యక్షులు, సత్యసాయి జిల్లా అధ్యక్షులు ఒలిపి శ్రీనివాసులు, శ్రీమతి శ్రీదేవి గారికి, కార్యక్రమానికి విచ్చేసిన వడ్డెర నాయకులు పీట్ల సుధాకర్ గారు, అనిలప్ప గారు, నా సోదర సోదరి మనందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.
మైక్ పెట్టుకో. ఫోన్ నెంబర్ ఫుల్ అయిపోయింది.
నాకంటే ముందు ప్రసంగించిన వక్తలంతా గౌరవనీయులు వడ్డె ఓబన్న గురించి చాలా చక్కగా, సూటిగా, స్పష్టంగా, జనరంజకంగా, ప్రజారంజకంగా అందరి హృదయాలకి దూసుకుని రీతిలో చాలా చక్కగా అన్ని విషయాలు ప్రస్తావించారు.
కవరే కవరే తగల.
కొన్ని విషయాలు చెప్పాలంటే, ఈ పవిత్రమైన భారతదేశంలో ఎంతోమంది మహానాయకులు, మహాపురుషులు జన్మించారు. ఈ భరతమాత ప్రసాదించిన అతి అరుదైన ఆణిముత్యాల్లో మన వడ్డె ఓబన్న గారు ఒక వరప్రసాదం అని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఆయన ఈ ఆంధ్రప్రదేశ్లో పుట్టడం మనందరికీ గర్వకారణం, అది మన అదృష్టంగా భావిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మొట్టమొదటిసారిగా ఈ వడ్డె ఓబన్న గారి జయంతిని రాష్ట్ర పండుగగా నిర్వహించడానికి అనుమతిచ్చిన కూటమి ప్రభుత్వం, ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ సభ ద్వారా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వడ్డె ఓబన్న గారు అతి సాధారణమైన కుటుంబంలో జన్మించి తన కృషి, పట్టుదల, కర్తవ్యపరాయణత, దీక్షాదక్షతలు, నిజాయితీ, చిత్తశుద్ధి, అంకిత భావంతో పనిచేశారు. అత్యున్నతమైన శిఖరాలు అధిరోహించి ఒక సేనాధిపతిగా, సమరసింహారెడ్డికి ఒక నమ్మిన బంటుగా, ఒక కుడి భుజంగా, ఒక పోరాట యోధుడిగా నిలిచినారని చెప్పే సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. ఆనాడు ఆ నాయకుడు అన్ని యుద్ధాల్లోనూ ప్రావీణ్యం సంపాదించాడు. ఖడ్గ యుద్ధంలో కానీ, బాణ యుద్ధంలో కానీ, కత్తి యుద్ధంలో కానీ చాలా పరాక్రమవంతుడు, చాలా మెలకువలు నేర్చిన వ్యక్తి, చాలా గొప్ప వ్యక్తిగా పేరుగాంచాడు. ఒక నరసింహారెడ్డికి అంత పేరు వచ్చింది, నరసింహారెడ్డి అన్నాళ్ళు యుద్ధం చేయగలిగారంటే దానికి కారణం మన వడ్డె ఓబన్న గారు అని చెప్పి ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. వడ్డె ఓబన్న గారు విశ్వాసానికి, నమ్మకానికి, మంచితనానికి ప్రతీక, ప్రతిరూపం. ఆయన నరసింహారెడ్డి కోసం పేద ప్రజల యొక్క హక్కులు కాపాడడానికి, వాళ్ళకి న్యాయం చేయడానికి ఒక మంచి సంకల్పంతో వీరోచిత పోరాటం చేశాడు. గెరిల్లా యుద్ధంలో మనోహర్ గారు చెప్పినట్లు గెరిల్లా యుద్ధం అప్పట్లో చాలా కష్టమైంది. దాంట్లో నేర్పరితనంతో అత్యంత శక్తివంతమైన ఒక బ్రిటిష్ సైనికుల వాళ్ళకు గుండెలో రైలు పరిగెత్తించాడు, వీరమరణం పొందాడు. జీవితాంతం ఆయన మనమందరం గుర్తుపెట్టుకోవాలి. చిరకాలం చిరస్మరణీయంగా, చిరస్థాయిగా అందరి హృదయాల్లో నిలిచిపోతాడన్నది ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఆయన పండుగను ఈరోజు రాష్ట్రమంతా గొప్పగా జరుపుకుంటున్నారు. ఆయన తగిన గుర్తింపు వచ్చిందని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. వడ్డెర్లు కోరిన కోరికలు జయించడంతో సహా న్యాయబద్ధమైన, చాలా ధర్మబద్ధమైన, సమంజసమైన కోరికలు కోరారు. ఒకటి, వడ్డెర్లు చాలా పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు, పేదరికంతో మగ్గిపోతున్నారు. వాళ్ళు ఇతర రాష్ట్రాల మాదిరి ఎస్టీలో చేర్చాలనే కోరిక మాత్రం చాలా మంచి కోరిక. తప్పకుండా ప్రభుత్వం యొక్క దృష్టికి తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.
రెండవది రాయితీలు, రాయల్టీ లేకుండా చేయాలని. ఎంతో ఇంతవరకు చెప్పే రెక్కాడితే కానీ డొక్కాడదు, కష్టపడి నా కష్టాన్ని నమ్ముకుని పనిచేసే వ్యక్తులు వడ్డెర్లు. చాలా కష్టమైన పని వృత్తిని ఎన్నుకున్నారు. కాబట్టి వడ్డెర్లు ఎక్కడ కూడా ఈ సత్యసాయి జిల్లాలో జాయింట్ కలెక్టర్ గారు ఉన్నారు. ఎక్కడ రాళ్ళు కొట్టుకుంటే ట్రాక్టర్ 1000 రూపాయలు 1500 వసూలు చేసి వదిలిపెట్టి రాయితీ ఇవ్వాలా రాయితీ అని చెప్పి ఈ సభ కోరుకుంటూ తప్పకుండా మీరు రాయితీ కట్టకోకుండా చూస్తామని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. నా వరకు నేను ఓసీ వచ్చిన అమడగూరు మండలాధ్యక్ష పదవిని వడ్డెలకే కేటాయించిన అని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, ఇప్పుడు జిల్లా గ్రంథాల సంస్థ కూడా ఇచ్చారు. మున్ముందు కూడా చట్టసభల్లో కూడా ఎమ్మెల్సీకి ఇవ్వాలని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని చాలాసార్లు అడిగాను, కోరాను. ఈసారి కూడా తప్పకుండా అవకాశం కల్పించాలని కోరతానని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాను. రాముని రామబాణం కంటే, కృష్ణుని సుదర్శన చక్రం కంటే, ఈశ్వరుని పాశుపతాస్త్రం కంటే కూడా అత్యంత శక్తివంతమైనది ఎడ్యుకేషన్. చదువు చాలా ముఖ్యం. పిల్లలు బాగా చదివించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తూ, ఈ సందర్భంగా మన శాసనసభ్యులు పల్లె సింధూరెడ్డిని డెఫినెట్గా అభినందించాలి. అంటే చట్టసభలో మొట్టమొదటిసారి ఎంటర్ అయినప్పుడు కూడా వడ్డెర్లలో వడ్డె ఓబన్న జయంతిని తప్పకుండా రాష్ట్ర పండుగ నిర్వహించాలని కోరింది. అదేవిధంగా రాయల్టీని కూడా 1000 రూపాయలు వసూలు చేస్తున్న డాక్టర్ దగ్గర దాన్ని కూడా తీసేయాలని చెప్పి కోరింది. కాబట్టి శాసనసభ్యులను ప్రత్యేకంగా అభినందిస్తూ, అటువంటి మహావీరుడు పుట్టేది అరుదు కాబట్టి ఆయన నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.